Represented by LawLens TV.
నిషేధిత జాబితాలో ఉన్నటువంటి భూమి అంటే ఏమిటి? తెలంగాణలో ఈ మధ్యలో చాలా చర్చ జరుగుతున్నటువంటి దీని గురించి ఒకసారి చూద్దాం. తెలంగాణలో నిషేధిత జాబితాలో ఉన్న భూమి అంటే సాధారణంగా రిజిస్ట్రేషన్ విధానం కింద నమోదు చేయడానికి వీలు లేనటువంటి, అంటే వివాదాస్పదమైన లేదా నిబంధనల ప్రకారం రిజిస్ట్రేషన్ నిషేధించబడిన భూములను సూచిస్తుంది. ఈ భూములు సెక్షన్ 22A చట్టం కింద ఉంటాయి. నిషేధిత భూముల యొక్క ప్రధాన వివరాలు ఇవి: ప్రభుత్వ భూములు, దేవాదాయ శాఖ భూములు, వక్ఫ్ భూములు లేదా లిటిగేషన్లో ఉన్నటువంటి భూములు కావచ్చు. ఈ భూములకు సంబంధించిన సర్వే నెంబర్లు, ప్రాంతాల యొక్క వివరాలు తెలంగాణ ప్రభుత్వం వారిచే భూభారతి పోర్టల్ అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ జాబితాలో ఉన్న భూములను రిజిస్ట్రేషన్ సాధ్యం కాదని, ఇలాంటి భూములను కొనుగోలు చేయడం లేదా విక్రయించడం లీగల్ సమస్యలకు దారితీయడం జరుగుతుంది. చాలా మంది తమ భూములను నిషేధిత జాబితాలో ఉందో లేదో తెలియకపోవడం వల్ల భవిష్యత్తులో కూడా సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుంది. సమస్యలు మరియు పరిష్కారం యొక్క మార్గాలు. తెలంగాణ హైకోర్టు ఈ జాబితా పట్ల అధికారుల యొక్క నిర్లక్ష్యంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఈ జాబితా అందుబాటులో ఉంచాలని, ప్రజలకు తేడా లేకుండా తెలుసుకునే అవకాశం కూడా ఉండాలని ఆదేశించింది. ప్రభుత్వం త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేసి భూములను జాబితా నుంచి తొలగించే విధానం కూడా చేపడుతుంది. పిటిషన్లు, సివిల్ కోర్టుల యొక్క ఆర్డర్ల వల్ల కూడా ఈ జాబితాలో మార్పు రావచ్చు. తెలంగాణలో నిషేధిత జాబితాలో ఉన్న భూములను ఎలా చెక్ చేసుకోవాలి అంటే, తెలంగాణలో ఉన్నటువంటి భూభారతి పోర్టల్ bhubharati.telangana.gov.in open చేసి ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ సెక్షన్లోకి వెళ్తే జిల్లాకు, మండలానికి మరియు గ్రామానికి సంబంధించిన వివరాలు అన్నీ నమోదు చేయడం ద్వారా నిషేధిత భూముల యొక్క సమాచారం పొందవచ్చు. ఈ విధంగా తెలంగాణలో నిషేధిత జాబితాలో ఉన్న భూముల యొక్క సాధారణంగా రిజిస్ట్రేషన్కు అనుకూలంగా లేనటువంటివి, వివాదాస్పదమైన లేదా ప్రభుత్వ ప్రత్యేక హక్కులు గల భూములను సూచిస్తుంది. వీటిలో వాటాదారులకు నోటిఫికేషన్ ఇవ్వడం, సమస్యల యొక్క పరిష్కారం మెకానిజం ఏర్పాటు చేయడంపై ప్రభుత్వం మరియు హైకోర్టులు చర్యలు తీసుకుంటున్నాయి. తెలంగాణలో నిషేధిత భూముల యొక్క జాబితా, Prohibited Land list తయారయ్యే విధానం ప్రధానంగా స్థానిక రెవెన్యూ రిజిస్ట్రేషన్ కార్యాలయం మరియు ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయం ద్వారా జరుగుతుంది. నిషేధిత భూముల యొక్క జాబితా ఎలా తయారవుతుంది? నిషేధిత జాబితా యొక్క భూముల తయారీ ప్రక్రియ అనేది సెక్షన్ 22A(1)(e) ఆధారంగా తయారు చేయడం జరుగుతుంది. ఇది స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ యాక్ట్ ద్వారా పొందుపరచడం జరిగింది. ఈ సెక్షన్ ప్రకారం వివిధ కారణాల వల్ల కొంత భూమిపై రిజిస్ట్రేషన్ నిషేధించడం జరుగుతుంది. భూమి యొక్క పరిస్థితుల సేకరణ అంటే జిల్లా రెవెన్యూ అధికారుల యొక్క ప్రభుత్వ భూములు, దేవాదాయ భూములు, వక్ఫ్ భూములు, వివాదాస్పదమైన భూములు మరియు ఇతర నిబంధనల ప్రకారం నిషేధితంగా గుర్తించబడిన భూములను వివరాలను సేకరిస్తుంది. సర్వే నెంబర్ల ఆధారంగా జాబితా తయారీ.
అంటే భూముల యొక్క సర్వే నెంబర్లు, సేత్వార్, కాస్రా పట్టా, పహాని వంటి రెవెన్యూ రికార్డులను పరిశీలించి జాబితాను రూపొందించడం జరుగుతుంది. భిన్న శాఖల యొక్క సమన్వయం అంటే రెవెన్యూ, రిజిస్ట్రేషన్, మున్సిపల్ మరియు ఇతర సంబంధిత శాఖల సమన్వయంతో సంబంధించిన భూముల యొక్క జాబితాను నివేదించడం జరుగుతుంది. ముఖ్య కమిటీ సమీక్ష అంటే ఈ జాబితాను పరిశీలించడానికి తెలంగాణ ప్రభుత్వం త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ భూముల యొక్క జాబితాను, భూముల యొక్క మార్చడం లేదా తొలగించడం, మార్పుల యొక్క పరిశీలనకు పనిచేస్తుంది. ఆన్లైన్ పోర్టల్ ద్వారా అప్డేట్ అంటే ఈ జాబితా భూభారతి పోర్టల్లోనూ నిషేధిత భూముల యొక్క ప్రత్యేక విభాగంలో అందుబాటులో ఉంచి ప్రజలు తమ భూములను ఈ జాబితాలో ఉన్నాయో లేదో ఆన్లైన్ ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు. కన్సాలిడేటెడ్ జాబితా విడుదల అంటే అన్ని జిల్లా అధికారుల నుంచి రాబోయే వివరాలను సేకరించి ఆఖరికి పూర్తయిన నిషేధిత భూముల యొక్క జాబితాను రాష్ట్రంలో అన్ని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంకు పంపించి ఆ స్థలాల్లో రిజిస్ట్రేషన్ నిరోధించడం జరుగుతుంది. హైకోర్టు పర్యవేక్షణ. హైకోర్టు పర్యవేక్షణ అనేది తెలంగాణ హైకోర్టు ఈ ప్రక్రియను పర్యవేక్షించి జాబితా సక్రమంగా మరియు సమయానికి తయారు చేయడం కోసం మార్గనిర్దేశాలు చేస్తుంది. ఈ విధంగా తెలంగాణలో నిషేధిత భూముల యొక్క జాబితా రెవెన్యూ రికార్డులు, ప్రభుత్వ సమాచారం, వివిధ శాఖల సమాచారం యొక్క సమకూర్చి ప్రభుత్వం ఏర్పాటు చేసి కమిటీ సమీక్ష ద్వారా తయారవుతుంది. తాము నిషేధిత భూముల జాబితాలో ఉంటే ఎలా తెలుసుకోవాలి, ఉన్నామో లేదో అనే కూడా వివరాలను ఎలా తెలుసుకోవాలి అనే ప్రశ్న అందరిలో సందిగ్ధంగా ఉంటుంది. దానికి ఆన్సర్ ఏమిటంటే, తమ భూమి నిషేధిత భూమి జాబితాలో ఉందో లేదో తెలుసుకోవడానికి తెలంగాణ భూభారతి పోర్టల్ ఉపయోగించుకోవచ్చు. bhubharati.telangana.gov.in అని గూగుల్లో కూడా సెర్చ్ చేస్తే ఈ పోర్టల్లో ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ సెక్షన్ లేదా నిషేధిత భూముల యొక్క జాబితా ఎంపిక ఎలా ఉంటుంది అంటే, దీని ద్వారా తగిన జిల్లా, మండలం, గ్రామ వివరాలను నమోదు చేసి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నిషేధిత భూముల యొక్క వివరాలు అందుబాటులో ఉంటాయి. అక్కడ తమ భూ సర్వే నెంబర్ లేదా పట్టా వివరాలు సరిచూసి ఆ భూమి నిషేధిత జాబితాలో ఉందో లేదో తెలుసుకోవచ్చు. కొన్నిసార్లు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో దాఖలైన వివరాలను స్థానిక రెవెన్యూ అధికారుల కార్యాలయం ద్వారా కూడా సమాచారం పొందవచ్చు. ప్రభుత్వం హైకోర్టు ఆదేశాల మేరకు ప్రజలకు ఈ జాబితా అందుబాటులో ఉంచాలని చెప్పింది. ఈ విధంగా తెలంగాణ భూభారతి పోర్టల్ లేదా సంబంధించినటువంటి అధికారుల వద్ద తమ భూమి నిషేధిత జాబితాలో ఉందో లేదో కూడా తెలుసుకోవచ్చు. ఇదంతా కూడా Prohibited Land అంటే ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఉన్నటువంటి భూమిని ఎలా కనిపెట్టడం, ఎలా గుర్తించడం అనే అంశంపై ఈ వీడియోలో మనం చర్చించుకున్నాం. ఇలాంటి భూ వివాదాలపై మీకేమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తెలియజేస్తాను. ధన్యవాదాలు.